క్లియర్ అని రేపు పొద్దున సాదిక్ గారు మీకు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి. ఒకటే మాట చెప్పండి మన సమాజాన్ని అందరికీ, మనకి అన్యాయం జరిగితే పవన్ Kalyan జనసేన మనకి మన వైపే ఉంటాడు తప్ప ఇంకోవైపు ఉండడని చెప్పండి. మనస్ఫూర్తిగా మీకు ఆ మాట ఇస్తున్నాను. దయచేసి పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకొని క్లియర్ అని రేపు పొద్దున సాదిక్ గారు మీకు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి. ఒకటే మాట చెప్పండి మన సమాజాన్ని అందరికీ, మనకి అన్యాయం జరిగితే పవన్ Kalyan జనసేన మనకి మన వైపే ఉంటాడు తప్ప ఇంకోవైపు ఉండడని చెప్పండి. మనస్ఫూర్తిగా మీకు ఆ మాట ఇస్తున్నాను. దయచేసి పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకొని క్లియర్ అని రేపు పొద్దున సాదిక్ గారు మీకు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి. ఒకటే మాట చెప్పండి మన సమాజాన్ని అందరికీ, మనకి అన్యాయం జరిగితే పవన్ Kalyan జనసేన మనకి మన వైపే ఉంటాడు తప్ప ఇంకోవైపు ఉండడని చెప్పండి. మనస్ఫూర్తిగా మీకు ఆ మాట ఇస్తున్నాను. దయచేసి పెద్ద మనసుతోటి మీరు అర్థం చేసుకొని.